నమస్తే, welcome to Bell TV, voice of voiceless. Raghuveera Reddy గెలుపు కోసమే కాంగ్రెస్ పార్టీ తీర్థం తీసుకున్నామని ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ నాయకుడు మిర్యాలగూడ చైర్మన్ తిరునగర్ bhargav అన్నారు. ఈరోజు మిర్యాలగూడలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ మిర్యాలగూడెంలో చోటు చేసుకున్న వివాదంపై ఆయన తొలిసారిగా స్పందించారు. కాంగ్రెస్ పార్టీలో చేరిక వెంటనే రద్దు కావడంతో ప్రాధాన్యత సంతరించుకుంది. హైదరాబాద్లోని గాంధీభవన్లో చేరిన వెంటనే మిర్యాలగూడ కాంగ్రెస్ పార్టీకి చెందిన ముఖ్య నాయకులు ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, డిసిసి అధ్యక్షుడు శంకర్ నాయక్తో పాటుగా వారి అనుచరులు కూడా తీవ్రంగా bhargav చేరికను వ్యతిరేకించడంతో ఆయన చేరిక నిలిచిపోయింది. దీంతో ఆయన స్వచ్ఛందంగా raghuveera reddy గెలుపు కోసం కృషి చేస్తానన్నారు.
మేము మా రాజకీయ ప్రయాణం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా మొదటి నుంచి కూడా ఎవరైతే రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టినారో 100కి 99% మంది మేమందరం కలిసికట్టుగా ప్లస్ కాంగ్రెస్ పార్టీతోటే మా రాజకీయ ప్రస్థానం మొదలైందనే విషయం మిర్యాలగూడ పట్టణ ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కేర్ ఆఫ్గా మిర్యాలగూడ టౌన్లో గంగాధర్ గారు అంటే మా నాన్నగారు ఉన్న విషయం కూడా అందరికీ తెలుసు. గత 7 సంవత్సరాల క్రితం అప్పుడున్న ఇబ్బందులు, అప్పుడున్న పరిస్థితుల వల్ల ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరికీ, ఇక్కడ లోకల్గా ఉన్న ముఖ్య నాయకులు, జిల్లా స్థాయిలో ఉన్న వాళ్ళు, రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులందరికీ కూడా మాకున్న ఇబ్బంది, మాకు జరుగుతున్న కష్ట నష్టాల గురించి వారితో చర్చించి వారికి చెప్పి ఈ పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితుల్లో మేము వెళ్తున్నాం, వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పి వారందరికీ తెలియపరిచి ఆ రోజున్న జిల్లా నాయకులు, మిర్యాలగూడ నియోజకవర్గ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ రోజు మేము చెప్పి కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్ పార్టీలో చేరటం జరిగింది. ఈరోజు గత అంటే మా నాన్నగారు 34 సంవత్సరాలుగా జానారెడ్డి గారితో ఉన్న అనుబంధం, ఆయన ఉన్న 60 ఏళ్లలో రాజకీయ జీవితంలో 30 సంవత్సరాలు జానారెడ్డి గారితో, 30 సంవత్సరాలు చక్రం శ్రీనివాసరావు గారితో ప్రయాణం చేయడం. శ్రీనివాసరావు గారి మరణం తర్వాత జానారెడ్డి గారితో గత 30 సంవత్సరాలుగా వారితో ప్రయాణిస్తున్నారు. వారి కుటుంబానికి చెందిన raghuveer reddy గారు ఇక్కడ ఎంపీగా చేస్తున్నారు. ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ కూడా జానారెడ్డి గారితో వారు రాజకీయ ప్రస్థానం స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు జానారెడ్డి గారి కుటుంబంతో ఉన్న అనుబంధం, వారి కుటుంబానికి మా కుటుంబానికి ఉన్న అనుబంధం దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం, జానారెడ్డి గారి కుటుంబం మీద ఉన్న అభిమానం కొద్దీ raghuveera reddy గారి గెలుపు కోసం కృషి చేయాలి అనే ఏకైక లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈరోజు కూడా ఎవరైతే బాధపడతా ఉన్నారో, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ మేము చేసినా అని అంటున్నారో, గత 4 సంవత్సరాలుగా వారు చేసిన వాళ్ళందరికీ కూడా మేము ఒకటే చెప్తున్నాం, ఈ స్థానిక సంస్థలు ఇప్పుడు లేవు, ఇంకా సంవత్సరం తర్వాత ఎలక్షన్ జరిగితే ఏ రిజర్వేషన్లు ఏముంటాయో కూడా ఎవరికి తెలియని పరిస్థితి. ఈ రిజర్వేషన్లు గత ప్రభుత్వం చేసింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం కంటిన్యూ చేస్తుందా చేయదా కూడా తెలియదు. ఇప్పుడు ఆ ఎలక్షన్ వాతావరణం, ఇప్పుడున్న ఏకైక లక్ష్యం లోక్సభ ఎన్నికల్లో దేశ స్థాయిలో జరుగుతున్న ఎలక్షన్స్, ఇది కాంగ్రెస్ పార్టీ మా అందరికి దగ్గరైన జానారెడ్డి గారి కుటుంబం నుంచి వస్తుంది కాబట్టి చేయాలన్న ఏకైక లక్ష్యంతో అందరం కూడా ఈ నిర్ణయం తీసుకున్నాం. వాళ్ళందరికీ కూడా చెప్తున్నాం, మీరు తీసుకునే నిర్ణయానికి, పార్టీ తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. వాళ్ళందరూ పిలిస్తే కలిసి పనిచేస్తాం, లేకపోతే ఏం చేయాలని ఆలోచించుకొని ఏదేమైనా కానీ అంతిమ లక్ష్యం ఈ ఎలక్షన్స్లో జానారెడ్డి గారి కుమారుడైన raghuveera reddy గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించడం. మాకు లక్ష్మారెడ్డి గారితో కానీ అక్కడ ఉన్న ఇప్పుడు పనిచేస్తున్న కాంగ్రెస్ నాయకులు ఎవరితో కూడా ఎటువంటి విభేదాలు లేవు. ఎవరి మీద కూడా మేము పోలీస్ కేసు పెట్టించిన దాఖలాలు మా దగ్గర ఎవరు లేవు. మేము ఎటువంటి అక్రమమైన వ్యాపారాలు లేతే మున్సిపల్లో కావచ్చు, ఇంకా వేరే డిపార్ట్మెంట్లలో ఎక్కడ కూడా నిధులు కానీ ఏది చేసిన దాంట్లో మా పాత్ర లేదు. అది మీరు ఎంక్వైరీ చేయొచ్చు. ఎలక్షన్స్ అయిపోయాక మీరు మేము కలిపి అన్ని డిపార్ట్మెంట్లలో రెవెన్యూ కానీ, భూ దందాలు కానీ, ఇసుక దందాలు కానీ, బియ్యం దందాలు కానీ, ఏ రకమైన దందాలు మేము చేసిన వాళ్ళమైతే మీరు ప్రజలందరి సమక్షంలో పెట్టండి. వాళ్ళు ఏది చెప్తే అది చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు లక్ష్యం మాత్రం raghuveera reddy గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించే లక్ష్యంగా పనిచేస్తాం.